చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చింతకాయలు ఉన్నాయి, మస్తు చింతకాయలు ఉన్నాయి. కానీ ఎవ్వరు తెంపట్లేరు. అసలు ఇవి ఖాళీ ఎందుకు తెంపట్లేరు అర్థమవుతలేదు. ఈ ఉస్మానియా యూనివర్సిటీలు ఉంటాయి చెట్లు. అదే ఈ చెట్టు కనుక మన ఊర్లో ఉంటే మాత్రం ఈ పాటికి ప్రతి ఒక్కరు ఈ చెట్టుకున్న కాయలన్నీ దులిపేసేవాళ్ళు. కానీ ఇక్కడ మాత్రం ఇట్లా నేలపై రాలిపోతుంటాయి. ప్రకృతి మనకు పండ్లను ఇచ్చింది, వాటిని తినాలి. కానీ ఇక్కడ మాత్రం వదిలేస్తున్నారు. ఎందుకో కారణం తెలియదు. కొంపదీసి ఈ చెట్టు గిన మంచిది కాదా, లేదా ఇక్కడ యూనివర్సిటీలో చెట్లకు పండ్లు తెంపాలంటే పర్మిషన్ తీసుకోవాలా కూడా తెలియదు. కానీ నాకైతే ఈ పండ్లను చూస్తే మాత్రం మస్తు బాధ అనిపిస్తుంది, ఇట్లా నేలపై రాలిపోతుంటే. అది చూద్దాం మరి పండ్లు మంచిగా లేకుండా లేదా అందుకే తెంపలేరేమో. ఒక పండు అయితే ఇప్పుడే రాలింది. అబ్బా, పండు లోపల కూడా చాలా బాగుంది, తిని చూద్దాం. బాబా ఎంత స్వీట్గా ఉందంటే ఎప్పుడో చిన్నప్పుడు తిన్న పండ్లు యాదకొచ్చినాయి రా బాబు. మా ఊరు యాదకొచ్చేసింది. ఒకరోజు వచ్చేసేయాలి, రిక్వెస్ట్ చేసాను సరే కొన్ని తెంపుకొని పోవాలి. సూపర్ ఉంది ఫ్రెండ్.